చేయలే కదా ఇంకా.
ఒకవేళ అరెస్ట్ చేయడం, రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడం కరెక్టా రాంగా? రైట్ రాంగా?
కరెక్ట్ రైటా రాంగ్ అనేది కోర్టు చెప్పాలి. మీరేం నేనేమనుకుంటున్నా అంటే ఎందుకు అరెస్ట్ చేయాలి ఒకసారి చెప్పండి?
మీ దృష్టిలో మీరేమనుకుంటున్నారు?
ఏం చేశాడు?
ఎందు ఎందుకు
ఏమన్నా మానభంగం చేశాడా? దొంగతనం చేశాడా?
అయ్యేం చేయలే, కానీ అతను సినిమాలు తీయడం అంటే పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగతంగా సినిమాలు చేయడం,
ఆ! ఇప్పుడు మాట్లాడే వాక్ స్వాతంత్రం రాజ్యాంగం మనకిచ్చింది. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం.
చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగతంగా సినిమాలు తీయడం కరెక్ట్ కరెక్టా?
అయితే మనిషి పైన వ్యక్తిగతంగా ఏం సినిమాలు తీశాడు?
తప్పే కదా, అది రాంగ్ కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద లక్ష్మీస్ ఎన్టీఆర్లో అతన్ని పర్సనల్గా చేయడం, వ్యక్తిగతంగా చేయడం అది రాంగే కదా,
అంటే అప్పుడే కేసు నమోదు చేస్తే బాగుంటుందని అనిపించింది.
అది కరెక్టే. కానీ ఆ టైంలో వాళ్ళు లేరు కదా, అధికారంలో లేరు కదా.
అంటే అధికారంలో లేనప్పుడు సైలెంట్‌గా ఉంటారు. అధికారం వచ్చాక ప్రతాపం చూపిస్తారు. అంటే ఇది కరెక్ట్ కాదు.
మరి ఇదే విధంగా మీరు మొన్న మరి జానీ మాస్టర్ కేసులో మీరు ఎందుకు మాట్లాడలేదు? అమ్మాయి అప్పుడెప్పుడో పదేళ్ళ క్రితం అయితే ఇప్పుడు ఎందుకు వచ్చావు మనం అడగచ్చు నువ్వు?
జానీ మాస్టర్ కేసులో అవును. అందుకనే కదా అతనికి బెయిలొచ్చింది.
అయ్యా అయ్యాను కదా, కానీ జానీ మాస్టర్ ఒక నెల రోజులు జైల్లో ఉన్నాడు కదా.
ఆ! ఆ!
ఏ
ఆ! అది అమ్మ అవును.
కోటగా ఉండే ఆడొద్దు మాడు, ఆడ ఆడికెళ్ళి మాడు, మధ్యలో మాడవద్దు.
అది అది వేరే కేసు. అది అహా! అది అమ్మాయి కేసు. అది అమ్మాయి కేసు.
ఏది ఆడేంది మగేందండి కేసుకి?
అది జానీ మాస్టర్‌ది అమ్మాయి లైంగిక కేసు.
తప్పు చేస్తే ఆడేంది మగేంది, జైలు వేస్తారంతే.
<chuckles> అంతే కదా! ఇప్పుడు మహిళకు మహిళలకు కొన్ని ప్రత్యేకమైన చట్టాలుంటాయి.
సరే,
సో, వీళ్ళు పురుషులు, అబ్బాయిలు కాబట్టి వీళ్ళకి ప్రత్యేకమైన కొన్ని చట్టాలుంటాయి.
అంటే మన దేశంలో ఆడవాళ్ళకి ఒక చట్టం.
అంటే అది లైంగిక దాడి వేరు. అత్యాచారం, లైంగిక దాడి అది సెపరేట్ సెక్షన్. అది చాలా సున్నితమైనటువంటి సెక్షన్‌లుంటాయి. సో, ఇవి అబ్బాయిలు, అబ్బాయిలు సినిమా కొంచెం కించపడడం ఇవి కొంచెము వేరే రకమైనటి సెక్షన్‌లుంటాయి.
అంటే ఇప్పుడు rgv చేసింది సున్నితమైంది అంటే ఏం పెద్ద కదా, పెద్ద ప్రాబ్లం లేదంటవా?
సున్నితమైనది కాదది. అంటే అతను తన సినిమా తన పనేంది సినిమాలు తీసుకోవడం. సినిమాలు తీసుకున్నాడు.
అవును నిజమే.
సో, కొన్ని వర్గాలకు నచ్చలేదు.
అవును
నచ్చలేదు కేసేశారు. సో, దానిపైన ఆయన బెయిల్ పిటి బెయిల్ కోసం కూడా పిటిషన్ వేసుకోవడం జరిగింది.
నిజమే.
సో, ఖచ్చితంగా ఆయన లీగల్‌గా ఏవైతే యాక్షన్ తీసుకోవాలో లీగల్‌గా ఆహ్, ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ ఫాలో అయితున్నాడు కదా! దాని గురించి ఎందుకు ఇంత రభస?
అతను ఇంతకు ముందు ఏదంటే అది మాట్లాడేది, ఏం పీక్కుంటా పీక్కోండి రండి చూసుకుందామని. కానీ ఇప్పుడు ఎందుకు భయపడుతున్నాడు, దాక్కుంటున్నాడు?
ఏడ దాక్కున్నాడు? వచ్చి మీరు చూసారా? ఆహ్, ఇంత వచ్చి మీడియా ముఖంగా ఖచ్చితంగా చెప్పిండు.
వచ్చాడు కరెక్ట్.
ఏమని చెప్పిండు? నేనెక్కడ దాసుకోలేదు. మీడియా వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. నేనెక్కడ దాసుకోలేదు. ఎక్కడ కూడా పోలేదు. నేను ఇక్కడనే ఉన్నాను. షూటింగ్‌లో బిజీగా ఉన్నాను. సో, ఇది ఏమంత అర్జెంట్ కేస్ కాదు. నేనెక్కడికి పారిపోను. ఏమి బ్యాంక్‌ని దోపిడీ చేసి పోలేదు. ఆహ్, అమ్మాయిలను అక్రమంగా స్మగ్లింగ్ ఏం చేయలేదు. సో, ఇలాంటి పదాలైతే ఆయన వాడడం జరిగింది.
మరి మాట తీరంతా చేంజ్ అయిపోయింది, భయంగా భయంగా ఓ ఏమో దాంకున్నట్టుగా, ఓ ఏమో నాకేం తెలియదని.
మాట తీరు ఎక్కడ చేంజ్ <laughs> ఆయన
మరి ఇంతకుముందు అయిన లేవు కదా. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రండిరా, ఎక్కడ రండిరా, అక్కడ రండిరా చూసుకుందాం, ఏం బీకుతారు పీక్కుండా అన్నాడు కదా. ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు?
ఎప్పుడన్నాడు? ఎప్పుడన్నాడు? ఎక్కడ కూడా అనలేదు.
ఇప్పుడు ఎందుకు ఆఫీస్ ఎక్కడో చెప్పట్లేదు, నేను ఎక్కడున్నాను చెప్పట్లేదు, ఎందుకు దాంకుంటున్నాడు ఎక్కడెక్కడ మూల?
ఎందుకంటే అది లీగల్‌గా కొన్ని విషయాలు చెప్పొచ్చు.
ఏ వద్దు.
ఎందుకంటే కేస్ నమోదు చెప్పేదిను. ఆడ కేసు బ నమోదైనప్పుడు కొన్ని సీక్రెట్‌గా ఉంటాయి. కొన్ని ఇష్యూస్ ఒస్తాయి. అందుకనే అది వేరే విధానం ఉంటది.
అప్పుడు కూడా కేసు అయింది కదా, అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పోతే రెండ్రా చూసుకుందాం, రెండ్రా మీరు ఎంత నేను ఎంత అని చూపిస్తాని అన్నాడు కదా.
ఈ విధానం. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు ఆ మాట ఎందుకు రావట్లేదు? ఇప్పుడు
ఆ! అందుకనే కదా బెయిల్ పిటిషన్ ఏసుకుండు ఖచ్చితంగా.
భయపడ్డా లేదా? భయపడ్డా లేదా?
ఆయన మాటల్లో చూసినాం కదా! ఆయన ఎక్కడ కూడా భయపడలేదు. ఖచ్చితంగా.
మరి భయపడితే మళ్ళీ భయపడినట్టుగా దేనికి మాట్లాడుతున్నాడు? ధైర్యం మాడచ్చుగా.
ఆ?
ధైర్యంగా మాట్లాడచ్చు కదా, రండ్రా చూసుకుందాం తెలుసుకుందాం అనొచ్చుగా.
ధైర్యంగా అంటే ఇట్లా ఏది అంగి అట్లుంటది కదా! అంటే కేసు నమోదైనప్పుడు కొంచెం సెక్షన్స్ ప్రకారం మాట్లాడాల్సి వస్తుంది.
పైగా ఈ మధ్య సినిమాలు తీయడం కూడా ఆపేసాడు. ఈ మధ్య ఏమి లేవు కదా
ఎందుకు షూటింగ్లో ఉన్నాయి, ఆన్ the process
ఎక్కడ. ఇప్పుడు వ్యూహం సినిమా తర్వాత ఈ మధ్య మళ్ళీ ఏమి లేవు, ఏ సినిమాలు కూడా తీయట్లేదు.
ఉన్నాయి ఉన్నాయి చాలా సినిమాలు ఉన్నాయి, బిజీలో ఉన్నాయి.
పైగా అన్ని సినిమాలు ఆపేస్తున్నాడు అంట, సినిమాలు ఏం తీయట్లేదు అంట కదా.
అంటే వయసు అయిపోయింది కదా, ఆయన కూడా కొంచెం కళ్ళు
మరి వయసు అయిపోయినోడికి ఇవన్నీ మాటలు ఎందుకు, సైలెంట్ ఉండొచ్చుగా, ఏ చేస్తా అంతేనంటవా?
అంటే వయసుతోటి సంబంధం ఏముంది? ఆ,
మరి వయసు అయిపోయినోడికి అమ్మాయిలు ఎందుకు? మరి అమ్మాయిలు
అమ్మాయిలా? అదే అమ్మాయిలు వచ్చే అమ్మాయిలను అడగాలి, అమ్మాయిలు ఎందుకని.
ఆహా ఆడికైనా ఉండాలి కదా. సరే కదా, మనకంటే ఈరోజు అధికారం ఉంది, డబ్బు ఉంది, అందుకని మనం అమ్మాయిలు అలా చేయడం తప్పే కదని.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు గాలి వస్తుందని గాలి పీల్చుకోవడం వదిలేవు కదా, గాలి ఎందుకు వస్తుంది, నాకు గాలి వద్దని అయితే నువ్వు పోవు కదా. సో
అంటే అమ్మాయిలు నీకు అంటే నీ దృష్టిలో అమ్మాయిలు గాలితో సమానమా?
అంతే కదా, గాలి అంటే ఊపిరి, ఊపిరి ఇస్తుంది.
అంటే అమ్మాయిలకి వాళ్ళు ఒక మనిషి, అదే అంటే అమ్మాయి అనేది నీకు ఊపిరితో సమానమా?
అంతే కదా.
అమ్మాయి అనేది ఏంది?
ఉమ్.
ఆ ఒక ఆడ మనిషి.
ఉమ్.
అమ్మాయి అంటే ఏంది? ఒక అమ్మ.
ఈడ ఈడ మనిషి కాదు, ఆడ మనిషి, అందుకని ఆడికే పోతుండ్రు.
అదే ఆడ మనిషి, ఆడ మనిషి ఎక్కడ మనిషి, ఆయన అక్కడ మనిషి ఇక్కడ మనిషి అని. ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నావు? ఆడపిల్ల ఏడపిల్ల ఇక్కడ మ్యాటర్ ఏందని చెప్పేదేను. అమ్మాయిని మనం గౌరవించాలి. అంత పెద్ద డైరెక్టర్ అయి ఉండే ఆయన, అతను అంత పెద్ద డైరెక్టర్ అయి ఉండే అలా చేయడం.
అందుకనే కదా గౌరవిస్తుండు, అందుకనే గౌరవించి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఇప్పుడు చాలా మందికి సోనియాకి అవకాశం ఇచ్చాడు, ఇనియా సుల్తాన్కి అవకాశం ఇచ్చాడు, హర్యానా గ్లోరీకి చాలా మంది బిగ్ బాస్ పోయే అవకాశం ఇచ్చాడు.
అవును, మరి అదేంది అది అలా చేయడం? ఆడ ఆడపిల్లలతో పెళ్లి కానీ అమ్మాయిలతో అలా చేయడం అది తప్పేగా.
అంటే వీళ్ళందరూ చేస్తారా? బాలకృష్ణ చేస్తలేడా? నాగార్జున చేస్తలేరా? బిగ్ బాస్ లో అందరూ.
ఏంది బాలకృష్ణ నాగార్జున ఓళ్ళాడు చేశారన్న యాక్టింగ్గా చేసింది అదే.
ఆ, ఇది కూడా యాక్టింగ్ కదా.
ఆయన ఏం చేశాడు? యాక్టింగ్ ఆడు చేశాడు అన్న. బట్టలు ఇప్పడం, అతను బట్టలు బట్టలు లేకుండా
ఆ? ఎక్కడ ఇప్పాడు చూసినావా? నువ్వు చూసినావా? నీ బట్టలు ఇప్పిండా? ఎక్కడ చూపిండు?
కాళ్ళు తీసి నోట్లో పెట్టుకోవడం, కొరకడం
అవును, అదంతా ఏంది వాళ్ళకి అబ్జెక్షన్ లేనప్పుడు నీకేం నొప్పి?
అది తప్పే కదా నా.
చేపించుకున్న వాళ్ళకి లేనప్పుడు, అవునయ్యా చేపించుకున్న వాళ్ళకి లేనప్పుడు ఇప్పుడు నీకు కూడా ఒక ఛాన్స్ వస్తుంది, నువ్వు కూడా నాకంటావు, నువ్వు నాకవా?
వాళ్ళకి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, రేపు వాళ్ళకి పిల్లల్లో కాపురాలు చేయాలి. నేను చేస్తానన్నా? చే చేయి చేయి.
నీ వీడియోలు ఎన్ని చూడలేదు? రక్కేస్తా పీకేస్తా రక్కేస్తా రొమాన్స్ పసాక్ కుమార్ బాబు, అశోక్ కుమార్ బాబు.
నేనా? నువ్వు ఎవరిని పట్టుకుని ఎవరిని అన్నావు? అశోక్ బాబు.
ఆ.